యెషయా గ్రంథము 26 అధ్యాయము 12వ వచనం. యెహోవా నీవు మాకు సమాధానం స్థిరపరచుదువు, నిజముగా నీవు మా పక్షముగా నుండి మా పనులన్నింటినీ సఫలపరచుదువు. ఇక్కడ భక్తుడిలాగా దేవుణ్ణి స్తుతిస్తూ కొనియాడుతూ ప్రార్థిస్తున్నాడు. ఏమంటున్నాడంటే, యెహోవా నీవు మాకు సమాధానం స్థిరపరచుదువు, నిజముగా నీవు మా పక్షంగా నుండి మా పనులన్నింటినీ సఫలపరచుదువు అంటున్నాడు. కాబట్టి ఈరోజు మనమందరం కూడా ఈ యొక్క మాట పలకవలసిన వారమై ఉన్నాం. ఏమనంటే, దేవుడు మనకు సమాధానాన్ని స్థిరపరిచేవాడు. ఆయన మనకు సమాధానం ఇవ్వకపోతే ఎవరు మనకు సమాధానం ఇవ్వరు. ఆయన సమాధానం ఇస్తేనే మనకు సమస్తములో సహాయం కలుగుతుంది. అయితే ఆయన సమాధానం ఇవ్వకపోతే మనం ఏమీ చేయలేం. అయితే ఈ రోజున మనం గమనించినట్లయితే అనేక మంది జీవితాల్లో దేవుని సమాధానం లేదు. అయితే ఆ సమాధానం ఎట్లా వస్తుంది? దేవుడే ఇవ్వాలి. దేవుడు ఇవ్వకపోతే ఎవరు సమాధానం పొందలేరు. లోకం ఇచ్చినట్టు కాదు, నా శాంతిని అనగా నా సమాధానాన్ని మీకు ఇస్తానని చెప్పాడు. ఒక మనిషి సమాధానంగా ఉండటం అనేది అది సాధారణమైన ఆశీర్వాదం కాదు, గొప్ప ఆశీర్వాదం. కొంతమందికి అన్నీ ఉన్నా శాంతి ఉండదు. వాళ్ళు అంటుంటారు, అయ్యా మాకు అన్నీ ఉన్నాయి కానీ సమాధానం లేదు, శాంతి లేదయ్యా, మేము రోజు ఈ యొక్క అసమాధానంతో బతుకుతున్నాం అంటున్నారు. ఆ సమాధానం ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరి నుంచి వస్తుంది అని మనం ఆలోచన చేస్తే అది దేవుడి దగ్గర నుంచి రావాలి. దేవుడే ఇవ్వాలి. దేవుడు ఇవ్వకపోతే ఎవరు సమాధానము పొందలేరు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధులారా, మనందరం కూడా ఈరోజు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు నువ్వు సమాధానంగా ఉన్నావంటే అది దేవుడు నీకు ఇస్తున్నటువంటి సమాధానం. అంతేగాని దేవుడు సమాధానం ఇవ్వకపోతే గందరగోళంగా ఉంటుంది, అశాంతి ఉంటుంది. కలవరాలతోనూ, భయాలతోనూ, దిగులతోనూ, వేదనలతోనూ, కొట్లాటలతోనూ గందరగోళంగా ఉంటుంది జీవితం, కుటుంబం.
అవును.
కానీ దేవుడు మనకు సమాధానం కర్తై ఆయన సమాధానం స్థిరపరచువాడుగా ఉన్నాడు. అందుకని భక్తుడు ఏమని చెలవిస్తున్నాడు, కొనియాడుతున్నాడంటే, అయ్యా నువ్వే మాకు సమాధానం స్థిరపరచువాడు అంటున్నాడు. తర్వాత ఏమన్నాడు అంటే, నిజంగా నీవు మా పక్షంగా నుండి మా పనులన్నింటినీ సఫలపరచుదు అన్నాడు. నిజంగా అంటే అబద్ధం కాదు, ఏదో మాట సామెత కాదు, ఏదో ఊరికి అటు అనుకోవటం కాదు. నిజంగా నువ్వు మా పక్షంగా నుండి మాకు సమాధానాన్ని స్థిరపరుస్తావు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నిజంగా దేవుడు మన పక్షంగా ఉండి మన పనులన్నింటినీ కూడా సఫలపరచువాడుగా ఉన్నాడు. ఈరోజు చాలా మంది పనులు పూర్తి చేయాలనుకుంటారు, కానీ దేవుడి సహాయం లేకుండా వాళ్ళు దాన్ని పూర్తి చేయలేరు, సఫలం కావు. ఈ భూ ప్రపంచం మీద ఎన్ని పనులు ఆగిపోయినాయో, ఎన్ని కార్యాలు ఆగిపోయినాయో చెప్పలేరు. ఎందుకంటే దేవుడు సఫలపరిస్తే తప్ప అవి సఫలం కావు. అందుకని భక్తుడు ఆ విషయాన్ని గుర్తించాడు కాబట్టి నిజంగా నువ్వు మా పక్షంగా ఉండి మా పనులన్నింటినీ కూడా సఫలపరచుదువు అన్నాడు. ఆయన మన పక్షంగా చేరి మన పనులన్నింటినీ సఫలపరిస్తేనే అన్ని పనులు సఫలమవుతాయి. కాబట్టి దేవుడు మనకి సమాధానము స్థిరపరచువాడు, మన పక్షంగా ఉండి మన పనులన్నీ మన కార్యాలన్నీ ఆయన సఫలపరచువాడు. కాబట్టి ఈరోజు మన పనులు జరిగిపోతున్నాయంటే ఏదో నేను చేసేసుకున్నాను, నాకు జరిగిపోతున్నాను అనుకోకూడదు. మనం దేవుడు నా పక్షంగా ఉండి ఈ పనులు సఫలపరచాడని మనం గుర్తించాలి, ఈ కార్యాలు నెరవేర్చాడని మనం గుర్తించాలి. చాలా మంది అనుకుంటారు, నా బలం చేత నా శక్తి చేత ఈ కార్యాలను నేను చేసుకుంటున్నాను, ఈ పనులన్నీ సఫలపరుస్తున్నాను అని. కాదు, దేవుడు మన పక్షంగా ఉండి మన కార్యాలని, మన పనులను, మన విషయాలన్నింటినీ కూడా ఆయన సఫలపరుస్తా ఉన్నాడు. అదే దేవుడు లేకపోతే మనం కూడా ప్రయత్నిస్తాము, ప్రయాసపడతాం, కానీ కార్యాలేమి సంపూర్ణం కావు, అసంతృప్తిగా మిగిలిపోతాయి. అందుకని మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే, దేవా నిజముగా నువ్వు మా పక్షంగా ఉండి మా కార్యాలను నువ్వు సఫలపరుస్తున్నావయ్యా, మా పనులన్నీ నువ్వు సఫలం చేస్తున్నావు తండ్రి అని మన దేవుణ్ణి స్తుతించి కొనియాడి ఆరాధించాలి. ఎందుకంటే మన దేవుడు శక్తి కలిగిన దేవుడు, మన దేవుడు సర్వాధికారి కలిగిన దేవుడు. కాబట్టి అందుకని మనము ఆయన స్తుతించి ఘనపరిచి ఆరాధించాలి. ఏమని చెప్తూ, అయ్యా నువ్వు మాకు సమాధానం స్థిరపరచువాడివి, నిజంగా నువ్వు మా పక్షంగా నుండి మా పనులన్నింటినీ కూడా సఫలపరచదు అని చెప్పాలి. ఇప్పుడు ఎవరైనా మనం ఒక చిన్న పని చేసినప్పుడు, అయ్యా నువ్వు మాకు పని చేసి పెట్టావని అతనికి కృతజ్ఞత చెప్తా, thanks చెప్తా. కానీ దేవుడు మనకి రోజు ఎన్ని పనులు చేస్తున్నాడు, ఎన్ని కార్యాలు చేస్తున్నాడు, ఉదయం లేచింది మొదలుకొని రాత్రి పనుకునే వరకు మనకి ఎన్ని సహాయాలు చేస్తున్నాడు. పనుకున్న తర్వాత కూడా మన ప్రాణాన్ని కాపాడి మళ్ళా క్షేమంగా ఎలా మనం లేపుతున్నాడు. ఈ విషయాలన్నీ ఎవరు మనకు చేస్తున్నారు? దేవుడు మన పక్షంగా ఉండి దేవుడు చేస్తున్నాడు. దేవుడు చేయకపోతే మనకి ఎవరు చేస్తాడు? ఆయన మన పక్షంగా ఉండి చేస్తున్నాడు. అది మనం గుర్తించి ఆయనకు స్తుతించి కొనియాడి ప్రార్థించాలి. అంతేకాని ఏదో నా యొక్క తెలివితేటలతోనో లేకపోతే ఇంకొక ఇదితోనో నేను చూసగలిగాను అని మాత్రం ఎప్పుడూ పొరపాటును కూడా మనం అనుకోకూడదు. ఎందుకంటే మన తెలివి ఎంత, మన బలం ఎంత, మన ప్రయత్నము మన ప్రయాసం ఎంత, ఎంతవరకు పరిగెత్తగలం మనం. కానీ మనం పరిగెత్తినా పరిగెత్తలేకపోయినా, బలం ఉన్నా బలం లేకపోయినా మన కార్యాలు దేవుడు చక్కపెడుతున్నాడంటే అది దేవుడు మన పక్షంగా ఉండి ఆయన సహాయం చేస్తున్నాడు. కాబట్టి ఇక ముందు కూడా ఆయన మన పక్షంగా ఉండి మన కార్యాలన్నింటినీ కూడా సహాయం చేస్తాడు, సఫలపరుస్తాడు, ఆయన నెరవేరుస్తాడు. కాబట్టి మనము ఆ విధంగా దేవుణ్ణి స్తుతించి కొనియాడి ఆయన ఘనపరచుటకు దేవుడు మనందరికీ నేర్పించునుగాక. ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం.
ఆమేన్.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధాత్మ దేవాని స్తుతులు స్తోత్రాలు నాయన. నీవే మా జీవితాల్లో సమాధానం ఇస్తున్నావు ప్రభు. నీవు మాకు సమాధానం ఇవ్వకపోతే మేము సమాధానంగా ఉండలేము నాయన. సమాధానకర్త నాయనా, నీ వందనాలు స్తుతులు స్తోత్రాలు తండ్రి.
తండ్రి ప్రభువా, ప్రభువా,
అదే రీతిగా నువ్వు ప్రభువా అయ్యా, నువ్వు చేసిన ప్రతి కార్యం బట్టి, ప్రతి విషయాన్ని బట్టి దేవా నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నా, అయ్యా
తండ్రి
తండ్రి
చెల్లిస్తున్నా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నా ఈ సమయంలో ప్రభువా అయ్యా, నీ బిడ్డలందరినీ కూడా ఈ సన్నిధిలో కలుసుకోవడానికి మీరు సహాయం చేస్తున్నారు, మీరు మేలు చేస్తున్నారు. అయ్యా నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఆయన బిడ్డలకి సంపూర్ణంగా నీ కృప సమాధానంతో నేను నడిపిస్తున్నాను. అయ్యా నువ్వు లేకుంటే క్షణమైనా మేము బ్రతకగలమా నాయన? యేసయ్యా, క్షణమైనా బ్రతకగలమా? నీవు మా పక్షంగా ఉండి మాకు ఆయురారోగ్యాలు ప్రసాదిస్తూ, కాపుదల భద్రత, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, శోధనలో, యాదులో, బాధల్లో తోడై నడిపిస్తూ నాయనా నువ్వు సహాయం చేస్తున్నందుకు కొరకు, నువ్వు అన్ని విషయాల్లో నడిపిస్తున్నందుకు కొరకు నా తండ్రి ప్రభువా నీకే హృదయపూర్వకంగా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
తండ్రి
ఆయన గుడూరు సంఘాన్ని, గుడూరు సంఘాన్ని, బ్రాంచ్ సంఘాన్ని, ఆయన ప్రతి సంఘాన్ని, సార్వత్రిక సంఘాన్ని, ఆయన అన్నింటినీ కూడా మీరు బలపరిచి ఆశీర్వదించండి.
తండ్రి ప్రభువా,
ఇంకా నాయన మా సహోదరి మన పద్మకను కూడా జ్ఞాపకం చేసుకోండి.
దేవా, ఆ బిడ్డకు పోయినసారి స్ట్రోక్ వచ్చినప్పుడు నాయన ఆ బిడ్డను స్వస్థపరిచి మళ్ళా అన్ని సన్నిధిలో నిలబెట్టావు నాయన. ఇదిగో రాత్రి కాలంలో కూడా బిడ్డకు మళ్ళా బాగలేక వచ్చిందని అయ్యా రాత్రి బిడ్డలు ఫోన్ చేశారు తండ్రి.
అవునయ్యా. స్తోత్రం. అవును సార్.
యేసయ్యా, నీ బిడ్డను సంపూర్ణ స్వస్థపరిచి మళ్ళా నా స్ట్రోక్ నుంచి విడుదల దయచేసి క్షేమంగా మళ్ళా ఆ బిడ్డని సన్నిధిలో సాక్ష్యం చెప్తూ సహాయం చేయండి. కుటుంబంలో వచ్చిన కలత కలవరాన్ని తీసేయమని, సమాధానం కలుగచేయమని ప్రార్థిస్తున్నాను.
అవును.
అదేవిధంగా ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని అయ్యా నీ నామములో మీరు స్వస్థపరచండి.
దేవా.
అవన్నీ నమ్ముకొని ప్రభా తండ్రి మా ద్వారా నీ యొక్క వాక్యం విని అయ్యా నిన్ను వెంబడిస్తున్న బిడ్డలందరినీ కూడా ప్రభా ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని పేరు పేరున మీరు ఆశీర్వదించండి. యూట్యూబ్లో వాక్యం వింటున్న బిడ్డలు కానివ్వండి, నన్ను టీవీ కార్యక్రమం ద్వారా వాక్యం వింటున్న బిడ్డలు కానివ్వండి, ప్రభా అదిగో తండ్రి నాయన మన సంఘం ద్వారా వాక్యం వింటున్న బిడ్డలు కానివ్వండి, అనుదినం వాక్యం వింటున్న బిడ్డలు కానివ్వండి, ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డని పేరు పేరున మీరు ఆశీర్వదించండి.
స్తోత్రం.
వారి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, పనుల్లో అయినా మీరు సహాయం చేయండి. సమృద్ధినివ్వండి, ఆశీర్వాదం దయచేయండి, మేలు దయచేయండి.
తండ్రి. అవును.
ఇంకను ప్రభా సరిహద్దులు విశాలపరిచి వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాను. అన్ని విధాలుగా అన్ని కార్యాల్లో నీ కృపను చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినం నాయన నీ ప్రజలు వెళ్తున్న ప్రయాణంలో మార్గాలను తోడు నేడుగా ఉన్నాయన.
అవునయ్యా.
నమ్మదగినటువంటి వాహనాలు కాదు, నమ్మదగిన పరిస్థితులు కాదు, నమ్మకమైన దేవుడు నువ్వు ఒక్కడవే నాయన. యేసయ్యా, నువ్వు కాపాడి భద్రపరిచి ప్రజలు క్షేమంగా నాయన నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అన్ని విధాలుగా నీ కృప ఆరోగ్యాలతో నింపి బలపరచమని ప్రార్థిస్తున్నాం. బలహీన ప్రతి బిడ్డని, ప్రతి ఒక్కరిని పేరు పేరున మీ స్వస్థ ఆరోగ్యాలతో నింపండి, బలపరిచి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. దేవా, ఎక్కడనైనా ఏ అలాంటి ఇబ్బందికరమైన విషయాలు, ఏ దుర్వార్తలు వినకుండా నీ కృప సమాధానంతో నడిపించమని, మా దేశంను రక్షించండి, దేశ నాయకులు రక్షించండి. ప్రతి ఒక్క బిడ్డని, ప్రతి కుటుంబాన్ని పేరు పేరున మీరు అయ్యా మీరు దర్శించి రక్షించి కాపాడి సహాయం చేయమని, పరిపూర్ణ ఆరోగ్యంతో నింపమని, పరిపూర్ణంగా నీ బిడ్డలు దీవించమని ప్రార్థిస్తూ అయినా తర్వాత ఈ సంఘాన్ని మమ్మల్ని అందరినీ పరిచర్య సమస్తం చేతుల్లో పెడుతున్నాం. నువ్వే మా పనులన్నింటినీ సఫలపరిచి అయ్యా అభివృద్ధి పరిచి దీవిస్తావని నిన్ను స్తుతించి ప్రార్థించి నమ్మి యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
స్తోత్రం.
ఆమేన్. ఆమేన్.